మందస్మిత ముఖాంబోజం సుందర లావణ్య రూపం కమల కారుణ్య నేత్రం కమనీయ కటివరద స్వరూపం సురేంద్రపుర నివాసం శ్రీవరద వెంకటేశ్వరమాశ్రయేహం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ అప్పతయే నమః. వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండదండం కరే చక్రం చోద్భకరే నబాహుకలే శంఖం శరం దక్షిణే విభ్రాణాం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్తిస్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వికనస మహాగురవే నమః. దసరా మహోత్సవాలలో భాగంగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడైన శ్రీ వరద వెంకటేశ్వర స్వామి వారు 10 రోజుల పాటు కూడా విశేషమైన అవతారాల్ని ధరించి ఈనాడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సమస్త బ్రహ్మాండాన్ని కూడా పరిపాలించే శ్రీనివాసమూర్తి ఈనాడు వామాంకస్థిత జానకి పరిలసత్ కోదండ దండం కరే. వామాంక స్థితి ఆ యొక్క సీతాదేవి లక్ష్మీ స్వరూప అయోనిజైన సీతాదేవిని వామాంక స్థిత ఆ ఎడమ తొడమ మీద కూర్చోబెట్టి భక్తుడు కోరుకున్నాడు. భద్రాద్రి రామచంద్రమూర్తి స్వరూపంలో మనకి దర్శనమిస్తున్నాడు. భద్రాచలంలో భక్తుడైన భద్రుడు ఈ విధంగా కోరుకున్నాడు. వామాంక స్థిత జానకి పరలసత్ కోదండ దండం కరే చక్రం చోద్భకరే నబాహుకలే శంఖం శరం దక్షిణే విభ్రాణాం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్తి స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. ఆయన ఏ విధమైన రూపాన్ని కోరుకున్నాడంటే వామ అమ్మవారు ఎడమ పక్క ఉండేలాగా ఎడమ తొడ మీద ఎక్కడా కూడా రామచంద్రమూర్తి ఎడమ భాగంలో తొడపైన అమ్మవారిని కేవలం ఒక భద్రాచలంలో మాత్రమే కూర్చోబెట్టుకుంటాడు, ఇంకెక్కడా కూడా అలా దర్శనం ఇవ్వడు. భక్తుడైన భద్రుడు కోరుకుంటాడు. ఈ విధంగా శంఖం శరం దక్షిణే అంటే మామూలుగా మహావిష్ణువుకి కుడి పక్క చక్రము ఎడం పక్క శంఖము ఉంటుంది. కానీ భద్రాద్రి రామచంద్రమూర్తికి శంఖము కుడి పక్క చక్రము ఎడం పక్క, అంటే భక్తుణ్ణి అనుగ్రహించటానికి తారుమారు చేసుకొని ఉంటాడు ఆ యొక్క శంఖ చక్రాలని. శరం దక్షిణే కుడిపక్క శరం అంటే ఆ బాణాన్ని పెట్టుకుంటాడు. విభ్రాణాం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్తి స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. అదేవిధంగా ఎడమ పక్కనే లక్ష్మణస్వామిని కూడా పెట్టుకొని ఉంటాడు. విశేషంగా అక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామి ఆ యొక్క గర్భాలయంలో ఉండడు, కానీ ఎదురుగా ఉంటాడు. కాబట్టి ఆ స్వరూపం శ్రీరామ పట్టాభిషేక స్వరూపంలో భద్రాద్రిలో దర్శనమిస్తాడు. అటువంటి స్వరూపాన్ని శ్రీరామ పట్టాభిషేక స్వరూపాన్ని కూడా ధరించి ఈనాడు శ్రీ వరద వెంకటేశ్వర స్వామి వారు మనందరినీ కూడా తరింపజేస్తూ ఉన్నాడనమాట. శ్రీరామ పట్టాభిషేకం యొక్క రామాయణంలో కూడా పట్టాభిషేకం యొక్క సర్గని కానీ ఎవరైతే చదువుతారో, ఎవరైతే వింటారో వాళ్ళకి ఎట్టి కష్టం వచ్చినా సరే ఆ సర్గ విన్నంత మాత్రాన ఆ సర్గ చదివినంత మాత్రాన, స్మరణ చేసినంత మాత్రాన ఆ అకాల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి రామాయణం యొక్క వాక్కు. విశేషంగా ఆంజనేయ స్వామికి ప్రత్యేకమైన స్థానం పట్టాభిషేకంలో ఉంది. పట్టాభిషేకం జరిగిపోయిన తర్వాత, ఇది ఎప్పుడు పట్టాభిషేకం జరిగిందంటే రావణ సంహారం అంతా జరిగిపోయి భరతుడు ప్రాయోపవేశం చేసేటప్పుడు ఈ యొక్క సీతారామచంద్రమూర్తి ఈ 14 సంవత్సరాల వనవాసం చేసి తిరిగి రాకపోయినట్లయితే నేను ప్రాయోపవేశం చేస్తానంటే వెంటనే ఆంజనేయ స్వామిని పంపిస్తాడు సందేశమేమని. సీతా సమేతంగా కూడా లక్ష్మణ సమేతంగా కూడా మేము పుష్పక విమానం మీద వస్తున్నామని చెప్పి తెలియజేయని చెప్పగానే ఆంజనేయ స్వామి తెలియజేస్తాడు. తెలియజేసిన తర్వాత శ్రీరామచంద్రమూర్తికి స్వాగతం పలికి అప్పటిదాకా కూడా శ్రీరామచంద్రమూర్తి యొక్క పాదుకులు పరిపాలిస్తే ఆ పాదుకుల్ని స్వయంగా భరతుడు శ్రీరామచంద్రమూర్తికి తొడిగి సాక్షాత్తు భరతుడు ఆధ్వర్యంలోనే శ్రీరామ పట్టాభిషేకం వశిష్ఠుడు, విశ్వామిత్రుడు ఇత్యాది మహర్షులందరూ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో శ్రీరామ పట్టాభిషేకం ఘనంగా జరిగింది. ఆ యొక్క పట్టాభిషేకంలో అందరూ వానరులు అందరూ కూడా ఎవరైతే శ్రీరామచంద్రమూర్తికి రామ రావణ యుద్ధంలో సహాయపడ్డారో వాళ్ళందరూ కూడా పట్టాభిషేకంలో విభీషణుడు, అంగదుడు, సుగ్రీవుడు వీళ్ళందరూ కూడా ఆ యొక్క పట్టాభిషేకంలో ఉన్నాడు. విశేషంగా ఆ యొక్క సీతాదేవికి ఆంజనేయ స్వామి మీద విశేషమైన మమకారం, తల్లి బిడ్డల మమకారం అన్నమాట. ఇంత సీతాన్వేషణ చేసిన ఆంజనేయ స్వామి, లంకని ఆ యొక్క సముద్ర లంఘన చేసిన ఆ ఆంజనేయ స్వామిని, అశోకవనంలో సీతాదేవిని ఆచూకీని తెలుసుకున్న ఆంజనేయ స్వామి, అదేవిధంగా లక్ష్మణస్వామి మూర్ఛపోతే ఆ యొక్క మూర్ఛ నుంచి బయటపడటానికి సాక్షాత్తు ఆంజనేయ స్వామి వెళ్ళి గంధమాదన సంచారం చేసి ఆ యొక్క హిమాలయాలలో సంజీవిని మూలికని కనిపెట్టే స్థితిలో ఆ యొక్క పర్వతాన్ని తీసుకొచ్చి సంజీవిని మూలికని తెచ్చి లక్ష్మణస్వామికి ప్రాణదానం చేశాడు. లక్ష్మణ ప్రాణదాతాయ దశగ్రీవస్య దర్పణ అని చెప్పి ఆంజనేయ స్వామికి ద్వాదశ నామాల్లో ఒక నామం. కాబట్టి ఆ ఆంజనేయ స్వామికి సీతాదేవి బహూకరించదలిచి ఒక హారాన్ని ఇస్తే ఆ హారం చుట్టూ వెతుకుతూ ఉంటాడు. ఎందుకంటే ఆయన అణువణువున శ్రీరామచంద్రమూర్తిని దర్శిస్తూ ఉంటారు, సీతామహాసాధ్విని కూడా. కాబట్టి ఆ హారంలో చూస్తూ ఉంటే అందరూ కూడా నవ్వుతారు. హారాన్ని ఈ ప్రసాదంగా ఇస్తే దాన్ని స్వీకరించి జాగ్రత్తగా పెట్టుకోవాలి, కానీ పిచ్చి చూపులు చూస్తున్నావేమని చెప్పి హేళన చేస్తే నా హారంలో రామచంద్రమూర్తి ఉన్నాడేమో దర్శనం చేసుకుందామని చెప్పి ప్రయత్నం చేస్తున్నానని చెప్పి చెప్పగానే వెంటనే అందరూ పక్కుమని నవ్వుతారు. వెంటనే ఆయన యొక్క స్వామి భక్తిని తెలియజేయటానికి ఆయన యొక్క హృదయాన్ని చీల్చి ఆ యొక్క పట్టాభిరాముణ్ణి అందరికీ కూడా దర్శనం చేయించిన ఘట్టమే శ్రీరామ పట్టాభిషేకం. ఇటువంటి శ్రీరామ పట్టాభిషేక ఘట్టాన్ని ఎవరైతే ప్రత్యక్షంగా చూస్తాం, మనం పట్టాభిషేకాన్ని చూడలేకపోవచ్చు, త్రేతాయుగంలో జరిగింది. ఇలా స్వామివారి స్వరూపాన్ని అలంకరించుకొని ఈ ఘట్టాన్ని స్మరించినంత మాత్రాన పట్టాభిషేకాన్ని ధరించినంత ఫలం అనేది కూడా మన యొక్క ఖాతాలో భగవంతుడు ప్రవేశపెడతాడు. కాబట్టి శ్రీరామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ దేశమంతా సుభిక్షం ఉండాలి. ఎందుకనంటే అయోధ్యలో రామచంద్రమూర్తి ప్రతిష్ఠింపబడ్డాడు. ఇంకా రామచంద్రమూర్తి పరిపాలన అనేది ప్రారంభమైంది. చక్రవర్తిగా పరిపాలన కొనసాగిస్తూ ఈ యొక్క శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం వల్ల మన గ్రామం బాగా అభివృద్ధి చెంది మన దేవాలయము, మన యాజమాన్యము, ధర్మకర్తలు అందరూ కూడా చక్కగా 100 కాలాల పాటు చల్లగా ఉండి స్వామివారి సేవ నిరంతరము మన జీవితకాలము కూడా చేయాలని కోరుకుంటూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్యం కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాంత శాంతకం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం నమః.
వీరశూరవందితం రావణాదినాశకం వీరశూరవందితం రావణాదినాశకం ఆంజనేయ జీవమాన రాజమంత్రరూపకం ఆంజనేయ జీవమాన రాజమంత్రరూపకం. రామ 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 నామ తారకం రామ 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 నామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. జానకీ మనోహరం సర్వలోకనాయకం జానకీ మనోహరం సర్వలోకనాయకం జానకీ మనోహరం సర్వలోకనాయకం జానకీ మనోహరం సర్వలోక.